Hi friends, welcome to Sujatha Tirupati vlogs. ఈరోజు మీకు ఎంతో రుచికరమైన మునక్కాయ ఇగురు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది నెల్లూరు స్టైలు. 2 గ్లాసులు వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అది ఉడుకుతుండగానే ఈ విధంగా ఎర్రగడ్డలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. మునక్కాయలు ఉడికాయేమో చూద్దాము. ఇంకా ఉడకలేదు, కొద్దిగా ఉడకనివ్వండి. ఇప్పుడు కొద్దిగా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా ఉద్దిపప్పు ఆవాలు, తెల్లగడ్డలు వేసుకొని ఎర్రగడ్డలు కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూ కుక్కర్లో పెట్టుకున్నాను రైసు. ఈ కాంబినేషన్ బాగుంటుంది. కుక్కర్ రైస్కి మునక్కాయ పులుసు జిగురుగా ఉంటుంది కదండి, దానికి దీనికి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఎర్రగడ్డలు బాగా వేగాయి. ఇప్పుడు టమాటాలు వేసుకొని బాగా ఈ టమాటాలు కూడా బాగా వేగనివ్వాలి. అప్పుడే మనకి కర్రీ అనేది కొద్దిగా ఎక్కువ వస్తుంది. చూడండి, బాగా వేగిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఈ విధంగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కారం ఎక్కువ వద్దు, పాలు పోసుకుంటాం కదా, కొద్దిగా తీయగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఉడకబెట్టుకున్న మునక్కాయలు అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసేయండి. ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలన్నా అలా ఉడకనివ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత అటు సైడ్ పాలు కాంచుకుంటున్నాను. ప్యాకెట్ పాలు అయితే బాగుంటుంది, చిక్కగా ఉంటాయి కాబట్టి. పాలు అనేది ఇప్పుడు వేడి చేసి పోసామంటే పులుసు కొద్దిగా ఎక్కువసేపు ఉన్నా కూడా చెడకుండా ఉంటుంది, పాలు కదండి. ఈ విధంగా పులుసు బాగా దగ్గర పడాలి. బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాండలు అనేది కొద్దిగా చల్లారిన తర్వాత పాలు పోసుకోవాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి. ఈ విధంగా కలుపుకొని చూడండి ఎలా ఉందో. ట్రై చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి.